మామా, టీమిండియా కుమ్మి పడేసింది. మామూలుగా కాదు, కసి తీరా కుమ్మి పడేసింది. అవును మామ, India versus Zimbabwe first T twenty అయినా ఘోర పరాభవం తర్వాత ఆ ఓటమికి ప్రతీకారంగా జింబాబ్వే బౌలర్స్ ని ఊచకోత కోస్తూ బౌండరీల మోత మోగించిండ్రు మన Team India batters. Second T twenty ఎలా ఫస్ట్ బ్యాటింగ్ చేస్తూ మన టీం ఫస్ట్ పది ఓవర్ల డెబ్బై నాలుగు రన్లతోటి పర్లేదనిపించింది. కానీ ఆ తర్వాత పది ఓవర్ల మన బ్యాటర్స్ ఏకంగా నూట అరవై రన్లు దంచేసి విధ్వంసం సృష్టించిండ్రు. మొత్తంగా మన టీం బ్యాటర్స్ బీభత్సమైన బ్యాటింగ్ తోటి రెండు వందల ముప్పై నాలుగు రన్ల భారీ స్కోర్ సాధించిండ్రు. ఇంత స్కోర్ సాధించడానికి మెయిన్ కారణం ఫస్ట్ అభిషేక్ శర్మనే మామ. కిర్రాక్ బ్యాటింగ్ చేసి తానాడిన సెకండ్ టీ ట్వంటీ మ్యాచ్ లోనే సెంచరీ నమోదు చేసిండు. అభిషేక్ జస్ట్ నలభై ఆరు బాళ్ళలోనే ఎనిమిది సిక్స్లు, ఏడు ఫోర్లతోటి హండ్రెడ్ రన్స్ చేసిండు. ఆ తర్వాత రుతురాజ్ గైక్వాడ్ నలభై ఏడు బాళ్ళ డెబ్బై ఏడు రన్స్ చేస్తే చివర్ల రింకు సింగ్ రఫాడించేసిండు. జస్ట్ ఇరవై రెండు బాళ్ళ నలభై ఎనిమిది రన్స్ తోటి చెలరేగిండు. మరి మన టీం బౌలింగ్ లో కూడా విజృంభించి జింబాబ్వే టీం ని తక్కువ రన్స్ కే కట్టడి చేసి యంగ్ టీమిండియా పవర్ ఏంటో చూపిస్తుందా మామా? కమెంట్ చేయండి. అట్లనే ఈ లేటెస్ట్ అప్డేట్ కి ఒక లైక్ కొట్టి మన ఛానల్ ని ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు కదా మామా. ఇక ఈ వీడియో ఇచ్చినందుకైతే మీ అందరికీ దిల్ సే thank you, thank you, thank you మామా.